ఏమంటావు?
కూడా అధికారులను కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు.
ఇది
మున్సిపల్ స్థలాలు కబ్జా అవుతున్నాయి, అందులో మీరు కూడా కబ్జా చేసుకుంటున్నారు అని చెప్పి. ఏంటిది?
నేను ఎప్పుడన్నా కానీ కలెక్టర్ కానీ ఆఫీసర్లకు కానీ రికమెండ్ చేసింటే అతను చెప్పాల. అతను స్వయంగా అతని కొడుకు పేరుతోనే ఎన్ఓసి తీసుకున్నాడు.
ఎవరు?
జేసీ ప్రభాకర్ రెడ్డి అస్మిత్ రెడ్డి పేరుతోనే. దాని ప్రూఫ్లు కూడా నా దగ్గర ఉన్నాయి. ఏంటికి ఇప్పుడు ఒక మనిషి ఒక విషయం మాట్లాడినప్పుడు దాన్ని ప్రూవ్ చేసే కెపాసిటీ ఉండాలా? అతను నిరూపించగలగాలి. ఇతను నేను నిరూపించగలుగుతానా?
ఇది
ఎవరు అతను?
అస్మిత్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి కొడుకు.
మొత్తం వన్ ఎయిటీ త్రీ ఫైల్స్ ఎన్ఓసికి సంబంధించి క్లియర్ చేశారంట జిల్లాధికారులు.
అది నాకు సంబంధం లేని విషయం, నాకు తెలియని విషయం కూడా కాదు.
మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, సింగనమల ఎమ్మెల్యే పద్మావతి గారు కూడా అధికారులు కంప్లైంట్ చేశారు, ఈ ఎన్ఓసికి సంబంధించిన భాగోతాన్ని తేల్చండి అని చెప్పి. అక్రమ అక్రమంగా అక్రమంలో కబ్జా అవుతున్నాయి స్థలాలు, ప్రభుత్వ స్థలాలు అని.
అవును, ఎవరు వద్దంటారు? ఎవరి మీద కంప్లైంట్ చేసినారు?
మీ పేరు మీ పేరు డైరెక్ట్ కాదు కానీ ఇండైరెక్ట్గా ప్రస్తావించవచ్చు కదా.
ఆర్డీఓ ఆర్డీఓ ఇచ్చినది ఇది
అంటే మీరంటే మీ అనుచరుల పేరు ప్రస్తావించవచ్చు కదా పద్మావతి గారు.
నేను ఎక్కడన్నా కానీ ఎన్ఓసికి అప్లై చేసినట్లు కానీ, ఎన్ఓసి మీద నేను ఎప్పుడన్నా ఆ అధికారులను అడిగినట్లు కానీ, నాకున్న వ్యవసాయ భూమి కానీ ఎక్కడన్నా కానీ డీకేలు పట్టాలు ఉన్నట్లు కానీ నిరూపించగలిగితే ఎవరైనా సరే నేను దానికి సమాధానం ఏ రోజైనా ఎక్కడైనా చెప్పగలుగుతాను.
ఇది ఇది ఆడ వీడున్నాడు ఇంజనీర్.
నీకు చీము నెత్తరంగోటి ఉంటే, పుట్లూరు ఎండ్లమూరు మండలాల్లో మొగోడంటూ ఉంటే నీ ఎమ్మడితే నా తోటలో కాలు పెట్టు చూడమను, దానికథ నేను మళ్ళీ చెప్తా. రే నువ్వైనా సరే, నీ కుటుంబ సభ్యులైనా సరే, నాకు ఎమ్మెల్యే అనేది జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన భిక్ష. అదే లేకపోతే నువ్వు ఇట్లాంటి కారు కూతలు కూస్తే ఇంట్లో అంటే ఈడ్చుకొని పోయి మెట్టుతో మెట్టుతో కొట్టి తాడిపత్రి రోడ్లంతా తాడిపత్రి బజార్లు ఎమ్మడితో తిప్పుతా. నేను కొడితే నీకు సింపతి వస్తుందని నువ్వు ఒక ఆలోచన చేస్తాడు. ప్రజలకు అందరికీ తెలుసు నీ దోపిడీలు దొంగతనాలు అన్నీ. అయినా కూడా నువ్వు ఇట్లే రెచ్చగొట్టుకుంటూ పోతే నిన్ను మటుకు ఏదో ఒక రోజు పోలీస్ అధికారులు నిన్ను వెనక వేసుకొచ్చాలే, నిన్ను ఏదో ఒక రోజు తాడిపత్రి బజార్లలో చెప్పులతో కొట్టి ఊరేగిస్తా అని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ చెప్తాను.
ఎస్కచ్చానే ఎస్కచ్చానే సార్ ఆయనదే సార్ ఇది. తహసీల్దార్ ఏమిచ్చినాడు సార్? మొన్న పోయి పీకినారా లేదా సార్? పీకితే నేనేం చేసినా పీకద్దురా దున్నిస్తా. చెప్పు, చెప్పులతో కొడతాడా sir? With the records sir, with the records, with the records. వాడు ఇప్పుడు నన్ను చెప్తో కొడతాడేమో, కొట్టమను.
With the records మొత్తం మొన్న పీకినారా లేదా? పూర్తి పీకేలు దున్నిస్తా. అందరి దొంగవి సోలార్వి, సోలార్ భూములు సోలార్కి ఇచ్చినారు. ఆ పొద్దు ఇచ్చి ఏం చేసినారు పాపము రైతులు, మా పిల్లలకు ఉద్యోగం వస్తుందని ఇస్తే కన్వర్ట్ అయింది. సోలార్ భూమి కన్వర్ట్ అయింది. కన్వర్ట్ అయితే ఈయన కొని దాని పాసుబుక్కుల కోసం ఎంతసేపు అవస్థపడినాడో అదే ఆ పాప సింగనమల్ల ఎక్స్ ఎమ్మెల్యే కోర్ట్ ఈ లేదా రికార్డ్స్. ఆ అమ్మాయి లెటర్ కూడా ఉంది దీంట్లో. సాచా ఒక్కసారి భూమి ఇండస్ట్రియల్ కన్వర్ట్ అయినాక పాస్బుక్ పుడుతుందా? పాస్బుక్ పుట్టదు. If it's agriculture land hundred percent hundred percent. ఈరోజు చెప్పు, కన్వర్షన్ అయిందే? కొండలు గుట్టలని తీయలేదా? నూట నలభై రెండు ఎకరాలు. With the records Madhav, Venkatram, Shailajanath. ఎందుకు ఊరికి అర్థం అంటారు? I come with the records. ఏదైనా తీసుకుందాం, రికార్డుతోనే వస్తా. చెప్పు ప్రతిదీ. Petrol bunk, petrol bunk lorry కూడా సీజ్ అయ్యి పుట్లూరులో. నువ్వు ఒకరితో లీజుకి తీసుకొని విత్ రికార్డ్స్ ఎన్నిసార్లు సీజ్ అయినా ఏమైనా. అప్పుడు బెంగళూరులో ఎంత ఉండింది మనకు, వాళ్ళకు పదకొండు రూపాయలు డిఫరెన్స్. హుసేనాపురంలో వేరే అయింది ఉంటే ఆడ హెచ్జేకే ఫ్యాక్టరీ ఉంది. నువ్వు నువ్వు ఎక్కువ మాట్లాడు, అది రికార్డ్సే. ఇబ్బే పంపిస్తా, మీరు క్వశ్చన్ చేయండి నన్ను. ఇది అన్నీ ఉన్నాయి, ఫ్లాప్లు పెట్టా మీకు తెలియదు కాబట్టి చదవలేరు కూడా. తెచ్చి ఆడ ఉండే లారీ వాళ్ళు ఇక్కడ ఉండే డబ్బులు ఈరోజు ఏముంటే ఈడ, ఎందుకంటే నీకు ముందు డబ్బులు వస్తాయి, వచ్చిన తర్వాత నువ్వు వాళ్ళకి డబ్బులు ఇస్తావు. యా రేటుతో చేసుకున్నావు చెప్పు. With the records Madhav, Venkatram, Shailajanath.
మోర్ కాంప్లెక్స్ క్రిస్టియన్స్ది మన ఊళ్ళో కూడా బీదా అనేటి వాళ్ళు ఏదో కొన్నారే, సేమ్ థింగ్. జాన్సన్ అనేవాడు ఉన్నాడు. ఇది ఎవరిది? ఎవరి పేరుతో చేయించుకున్నావు నాయన? నీ పేరుతో చేయించుకొని మళ్ళీ ఎవరికి ఇచ్చినావు? నీ భార్య చెల్లెలకి ఇచ్చి ట్రాన్స్ఫర్ చేయించుకున్నావు. With the records, records of the More complex complaints file. సాచా ఇంకా రాఘవర్ అని ఉన్నాడు. ఎవరు? వీడు మొత్తం యాడ చూసిన ల్యాండ్లన్నీ కబ్జా విత్ the records. పంపిస్తా మీకు విత్ the records. ఏ క్యా దేక్, మీకు బోర్ కొడుతుందేమో, దయచేసి రోజు సేపు ఉండండి. మా రమేష్ రెడ్డి గారు ఆయన మొత్తం ఆక్యుపై చేసి అంతా ఉన్నాక ఇది రోడ్డు అయ్యా, ఎండ్ ఆఫ్ the road, ఇట్లా రోడ్డు ఇది ఫ్రీగా వదలాల. ఎందుకు? నెక్స్ట్ పోయేదానికి. ఏ నుంచి ఇటు ఆక్యుపై చేసినాడు. చేసిన తర్వాత మేము పోయి కొలిచినాం. అప్పుడు గున్నిందప్ప ఇదంతా గేటు గీటు కొలుస్తానే కెమెరాక అప్పుడు గేటు అన్నీ ఉన్నాయి. ఇమీడియట్గా నెక్స్ట్ డే ఆయనే కొట్టుకున్నాడు. ఇంకా బిల్డింగ్ కూడా కొట్టాలి విత్ the records, అన్ని రికార్డ్సే. ఏదో నేను వాడిది సరిపోక కొడతా, ఎస్ నాకు సరిపోదు, మీరు నన్ను సతాయించలే. ఫైజాజ్ బాషా ఆయన ఒకటేసారి మున్సిపల్ బాత్రూంలో కట్టుకున్నాడు విత్ the records. మీ ఏమేమి ఉన్నాయి ఎట్లా, ఆయన ఒకటే సర్వే కూడా రానిడు మమ్మల్ని. ఏమనంటే దౌర్జన్యము, సర్వే కూడా రానిడు ఆయన ఆరు సార్లు with the records. Venkatram with the records.
ఇది నాగిరెడ్డి గారు, చిన్న నాగిరెడ్డి గారు మొత్తం డీవియేషన్ జరుగుతుందని జరిపినారు. బిల్డింగ్లు బిల్డింగ్లు, స్థలాలు స్థలాలు కొట్టేసినారు. ఈడు భాస్కర్ రెడ్డి వాడు తెలుసా, మీకు కూడా తెలుసు, మీరు రాసినారు. డీమ్స్ డీమ్స్ యూనివర్సిటీ కోసం వచ్చినప్పుడు మనం అడ్డం పడినాం. ఏమైంది తెలుసా, కూర్చొని మామూలుగా చేసుకొని వాళ్ళు కియా దగ్గర హోటల్లో కూర్చొని దించే. కానీ ఈరోజు పోదామండి, సుదర్శన ఎవరో ఉన్నారు కమిషనర్, ఏమి ఆయన వీసీ, ఆయన ఏమి ఇచ్చినాడు తెలుసా? ప్లస్ వీడు ఏం చేసినాడు, ఒక నలభై మందిని వేరే వాళ్ళ పేరుతో రాసినాడు, పట్టుకున్నారు. అవన్నీ మేము అడగకూడదు.